అందరికీ నమస్కారం అండి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక వారం రోజుల క్రితం నుంచి ఒక కేసు అనేది నా దృష్టిలోకి వచ్చింది. ఆ కేసులో ఆ భార్యాభర్తలు ఇద్దరు పోట్లాడుకోవటం, తిట్టుకోవటం చేస్తున్నారు. మధ్యలో నలిగిపోయేది ఎవరంటే పిల్లలు. ఆ పిల్లలు ఏం చెప్తున్నారంటే, ఆంటీ ఆ బా అందులో ఒక బా ఆ ఇద్దరు పిల్లలు ఆ ఫ్యామిలీకి, ఆ బాబు కళ్ళంట నీళ్లు పెట్టుకుంటున్నాడు. ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల పిల్లోడు. ఎందుకు నాన్న కళ్ళంట నీళ్లు పెట్టుకుంటున్నావు ఏంటి అంటే, అంటే మా అమ్మ నాన్న ఒకసారి బయటికి పంపించండి అని చెబితే పంపించాను. ఏంటి నాన్న అంటే, ఆంటీ మా అమ్మ నాన్న మా కళ్ళ ముందే కొట్టుకోవటం తిట్టుకోవటం చేస్తున్నారు. మా అమ్మేమో మాకు మీ నాన్న అట్లాగా మీ నాన్న ఇట్లాగా అని మా అమ్మ చెప్తుంది. మా నాన్న ఏమో మా అమ్మ ఇట్లాగా మీ నా మీ అమ్మ ఇట్లాగా, తర్వాత మనం అందరం కలిసి వేరేగా ఉందామని ఇలా చెప్తున్నారు. అంటే మేము ఎవరి మాట వినాలి అనేది అడుగుతుంటే ఆ పిల్లోడికి నేను క్లారిటీ ఇవ్వలేకపోయాను. దయచేసి చాలామంది చెప్తున్నాను, ఇప్పుడు విడాకులు తీసుకోవటం అనేది ఒక ఫ్యాషన్ అయిపోతుంది ప్రతి ఒక్కళ్ళకి. ప్రతి ఒక్కళ్ళు పిల్లల గురించి ఆలోచిస్తలేదు. ఈ పిల్ల తల్లిదండ్రులు కూడా మాకు అంత ఇస్తే మేము సెటిల్మెంట్ చేసుకుంటాం, మేము ఎంత ఇస్తే సెటిల్మెంట్ చేసుకుంటాం అని చెప్తున్నారు. కానీ అమౌంట్ పర్ పద్ధతి కరెక్ట్ కాదండి. ఈ రోజుల్లో పిల్లల భవిష్యత్తు ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. కొంతమంది తల్లిదండ్రులు కూడా తప్పు చేసిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న ఇస్తున్నారు. అది కరెక్ట్ కాదండి. అప్పుడు మా చిన్నప్పుడు టైంలో ఏదైనా కాపురం ఇదైనా చేసినా మా పిల్లకి మేము చెప్తామండి, కొంచెం టైం ఇవ్వండి టైం ఇవ్వండి అని అడుగుతారు. ఇప్పుడు అలా కాదు, మా పిల్లకి విడాకులు ఇచ్చేయండి. పిల్లని ఎంత కౌన్సిలింగ్ చేస్తున్నారంటే తల్లిదండ్రులు అంత కౌన్సిలింగ్ చేస్తున్నారు. దయచేసి వాళ్ళకు పుట్టిన పిల్లల గురించి ఆలోచించి డెసిషన్ తీసుకోవాలని చెప్తున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు ఎక్కువ కేస్ ఫైల్స్ అయ్యాయి కూడా ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు కూడా తప్పుడు కేసులే. ఈ తప్పుడు కేసులన్నీ నిరూపణ అయితే ఫ్యూచర్లో వాళ్ళు మీ మీద పరువు నష్టం దావా వేస్తారు. దయచేసి పరువు నష్టం దా దావా దాకా తెచ్చుకోబాకండి. తప్పుడు కేసులు అనేది పెట్టబాకండి. తప్పుడు కేసులు అనేది పెట్టొద్దు దయచేసి. నేను మళ్ళీ వన్స్ అగైన్ చెప్తున్నాను ప్రజలకి అండ్ అందరికీ చెప్తున్నాను, దయచేసి పిల్లల జీవితాలతో ఆడుకోవద్దు. వాళ్ళకు పుట్టిన పిల్లల జీవితాలతో ఆడుకోవద్దు. మరీ నేను కాంప్రమైజ్ అవ్వాలని చెప్పి అక్కడ జెన్యూనిటీగా ఉంటే ఇది చేయండి, అంతేగాని తప్పుడు కేసులు పెట్టి పిల్లల జీవితాలతో పిల్లల మైండ్ పొల్యూట్ చేయొద్దని సవినయంగా కోరుకుంటున్నాను.